ఆ జానర్ షోట్ కూడా అతను చేస్తామని కదా ఇప్పుడు అంతే కాదు ముందు చూసి అది పుట్టిన మురుకు అని దానికే నడుతున్నాను నా అయినా అబద్ధం కాదు ఇది కూడా చెప్తా ఆ తులిసం శాస్త్రిగా నరసింహ శాస్త్రిగా నా మనసు పూర్తిగా అని చెప్తాను మా రోజు చెప్పాము ఏం చేస్తారు వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళి చేస్తారు ఇబ్బంది ఉన్నది ఎక్కడ తీసుకెళ్ళారు ఎవరు వచ్చి తీసుకెళ్ళారు మళ్ళీ ఇద్దరు ఆనాడు ఆయన ఇందులో నారాయణ ఏం చేసారు కొంచెం ఇబ్బంది ఉండదు అమ్మా ఇబ్బంది ఉన్నది నువ్వు ఎక్కడ డబ్బులు తీసుకోవాలంటే అప్పుడు

మీరు చదవలేదా మీ అబ్బాయి చెప్పింది సొంతం పెట్టాను చెప్పారు నేను ఎప్పుడు పెట్టేది పెట్టేది ఇప్పుడు మీ మనసులో ఎవరికి ఇవ్వాలని మీకే ఇవ్వాలని ఆ రోజు కూడా నా చెప్పాను ఎవరికి నా గుండె సాక్షి అమ్మ నీకే ఇవ్వాలని అని చెప్పారు ఆ రోజు కూడా చెప్పారు మీ మామ మనసోలో ఉన్నాడని మనసూలో ఉంటే మంచిది చేయకూడదు అన్నారు అమ్మా రెండు ఆ రోజులు పెట్టేసేది కాదు నారాయణ ఏం చేస్తాడు అడగలేదు మీరు ఫోన్ చేసి తప్ప కదా నాకు సమకం తగ్గించుకున్నారని ఒళ్ళ కూడా ఒక రేట్ చేయి పన్నెండు గెలిచా నేను తీసుకొచ్చాను అమ్మది ఎందుకు నాయన కిడ్తావని నేను రాలేదు ఎందుకు ఇంకా గిట్టు తినేదని నేను రాలేదు నాయన ఇక పన్నెండు గంట కొనుక్కొని ఉండాలి ఆ కొత్తగా కట్టిన చూసి కూర్చోవండి వెళ్ళి తరువాద

మరి మీరు మీ అబ్బాయిని అడగలేదా నాకు ఎందుకు దొంగ సొంతకం పెంచుకున్నావని ఎందుకు నాకు చెప్పకుండా ఆస్తి రాసుకున్నావు నా పేరు నా పేరు నా ఆస్తి నువ్వు నాకు తెలియకుండా ఎందుకు రాయించుకున్నావు అని అడగలేదు అప్పుడు కాదు తర్వాత అయినా ఫోన్లో అయినా వాళ్ళ ఇంటికి పోయి ఎంత కావాల నేను అమ్మాడు అసలు ఏమన్నా కావాలక కోటీ అడతా కోటిస్తుంది ఇచ్చి అనిపిస్తుంది ఏదో పంపమ్మనిసేపు అనిపిస్తుంది పని కూడా పంపలే అమ్మ నేను వంటే ఈ గుడి సాక్షిగా అసలు అమ్మ పూజ చేస్తారో నాకు నేను అందరికీ నాకు చెప్పింది అమ్మాయి అందరు విడదపోయారు బాగున్నా బావి ప్రసాదంలో ఈ తులసి పూజ పాఠాను ఈ తులసి పూజ చేయని కానీ అయినా మూలబైనా లక్షణంగా ఉంటారు అన్నాడు ఆ తల్లి పూజ చేసేం చెప్తాను ఎప్పుడూ సంస్వామి నమ్ముకున్నా వాళ్ళు అబద్ధం ఇప్పించే మా అబద్ధం కావాలి నిజంకచ్చు ఎప్పుడైనా ఆయన ఉండ నిజం వస్తుంది లేదు అసలు నా గురించి వాళ్ళు అబద్ధం ఇప్పించే మా అబద్ధం కాకదు నిజమే చూడు